హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన adabidda nidhi పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రిపబ్లిక్ డే కానుకగా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన అర్హతలేంటి, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి అర్హత కలిగిన మహిళకు నెలకు 1500 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని స్పష్టంగా హామీ ఇచ్చింది. ఈ పథకం ముఖ్యంగా ఇంట్లోనే ఉండి బయట ఉద్యోగాలకు వెళ్ళలేని మహిళలు, కుటుంబ అవసరాల కోసం పూర్తిగా భర్తల ఆదాయంపై ఆధారపడుతున్న మహిళలకు ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినదిగా ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేశారు. ఇతర సంక్షేమ పథకాలు అమల్లో ఉండగా adabidda nidhi పథకం ద్వారా ప్రతి నెల నేరుగా బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయాలన్నది లక్ష్యం. ఈ పథకం అమలుకు సంబంధించి అధికారిక ప్రకటన కోసం మహిళలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26వ తేదీన ప్రకటించే అవకాశం ఉంది. అలాగే ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు కాకుండా ఒకేసారి 18,000 రూపాయలు విడుదల చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని మీద కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పథకం ప్రారంభమైనప్పుడు Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఆధార్లో పేరు, వయసు సరిగ్గా ఉండాలి. బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉండాలి. కుటుంబ ఆదాయం, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదా లేదా అనే అంశాల ఆధారంగా అర్హత నిర్ణయించే అవకాశం ఉంది. ప్రభుత్వం అధికారికంగా నిబంధనలు ప్రకటించిన వెంటనే మీ సేవా కేంద్రాలు, గ్రామ సచివాలయాల ద్వారా దరఖాస్తు ప్రక్రియ ఉండే అవకాశం ఉంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.